నమస్కారం, STV న్యూస్కి స్వాగతం. BHEL రామచంద్రాపురంలో మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మార్నింగ్ వాకర్స్ను కలిసి వారితో మాటామంత్రి కలిపి బీజేపీకి ఓటు వేయాలని మద్దతు కోరారు. క్రికెట్ మ్యాచ్ ఆటగాళ్లతో క్రికెట్ ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని, మోడీ ఒకసారి చెప్తే అది జరిగి తీరుతుందని, ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోడీని అభినందిస్తూ మోడీ అపార్ట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారని, దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు ప్రధాని ప్రయత్నిస్తున్నారని, భారతదేశాన్ని గొప్ప మలుపు తిప్పే ఎన్నిక ఈ దేశంగా భావిస్తుందని అన్నారు.
క్రికెట్ ఆడొచ్చు కాదు. లాస్ట్ బాల్ అన్న, ఇది పక్కా సిక్స్ పోతుంది. అంటే గ్రౌండ్ గొప్పతనం ఏంటంటే ఎవరినైనా ఆడ సరే అన్నట్టు వచ్చినప్పుడు తీసుకోపోతే సార్ నెంబర్ తీసుకో, సార్ నెంబర్ తీసుకున్నట్టు పోయినట్టు.
వాళ్ళు అందరూ ఎడ్యుకేటెడ్ వాళ్ళే. కొంచెం మనకి ఏంటంటే
సతీష్ నువ్వు ఉండేది ఎంఐ నాకున్న టైం షెడ్యూల్ కొద్దిగా ఇబ్బంది ఉంది.
అది ఎస్, ఎందుకంటే వస్తే నేను అరేంజ్ చేసుకుని మిమ్మల్ని ఆహ్వానం చేసేప్పుడు అదే అక్కడ ఎవరైనా ఉన్నారు, నేను ఉస్మాన్ నగర్, కొల్లూరు, బీమా కాలనీ.
చెప్తా సార్, వీళ్ళు ఇన్ఫార్మ్ తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. నర్సింగ్ ఇటు రాదు, ఇటు రాదు. ఫోటో ఇటు నుంచి
ఎప్పుడు లేదు, ఇప్పుడు మొత్తం సృష్టించారు. సెక్యూరిటీ ప్రాబ్లం చెప్తారు. సినిమా షూటింగ్లు బాగానే అవుతున్నాయి, కానీ మాకు మాత్రం బంద్ చేస్తారు. నైట్ 8 o'clock బంద్ చేస్తారు. జనాలు ఫ్లోటింగ్ చాలా ఉంటుంది ఆ గేట్లో. నాకు నైట్లో సెకండ్ షిఫ్ట్ అసలు 11:30కు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక లైట్ లేవు, పాడు లేవు, మొత్తం గేట్లు బంద్ చేస్తారు. రివర్స్ రావాలంటే 3 కిలోమీటర్లు వేస్ట్ అవుతుంది. మాది భీమాకు, ఉస్మాన్ నగర్, తెల్లాపూర్, మీఎంఐజీ మొత్తం ఇక్కడి నుంచి పోవాలి. ఆ గేట్లు బంద్ చేస్తారు. దాన్ని మీరే పరిష్కరించాలి మరి.
తప్పకుండా తప్పకుండా
అది మీ దృష్టి చేయాలి.
ప్రేక్షకులందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం సందర్భంగా భారత ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద తమ ఆక్రోశాన్ని చూపెట్టాలని, ఈ దేశ కీర్తి ప్రతిష్టలను పెంచుతున్నటువంటి నరేంద్రుడిని ఆశీర్వదించాలని, 400 క్లబ్తో 400 ఎంపీలతో భారత పార్లమెంటు భారతీయ జనతా పార్టీ సభ్యులతో కలకలలాడాలని, భారతదేశ భవిష్యత్తుని ఒక గొప్ప మలుపు తిప్పేటువంటి ఎన్నికలుగా వీటిని ఈ దేశ ప్రజలు భావిస్తూ ఉన్నారు. తుకుడే తుకుడే గ్యాంగ్కి ఉగాది పచ్చడి ఎట్ట చేస్తారో అట్ట చేసి వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా ఉగాది పర్వదినం సందర్భంగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.